మీది ఊరండి?
ఊకాలు.
ఊకలు అంటే పక్కనే ఊరండి.
చేపల తండ.
చేపల తండ అంటే ఏ మండలం? మన మండలే వస్తుంది?
మండలం మహబాద్.
మహబాద్ వస్తుంది.
మరిపెడ మండలం.
తాళచర్ల మీది? తాళంచర్లే కదా?
ఊకాలు.
ఊకలు తాళచర్ల పక్క పక్కనే.
Okay okay. అయితే మీ దాంట్లో నల్లి అనేది విపరీతంగా ఉందన్నమాట. కింద చూడండి ఎలా మారిపోయినాయి కొసలు చూడండి ఒకసారి ఇటు చూపెట్టండి. కొసలు చూడండి మొత్తం కూడా కాలిపోయినట్టు అయిపోతున్నాయి. మొత్తం కూడా చూడు ఎలా అయిపోతున్నాయో, మొత్తం కాలిపోయినట్టు అవుతున్నాయి. ఈ కాలిపోయినట్టు దానికి టార్గెట్ 999 అనేది ఈ రైతుకి ఇవ్వడం జరిగింది. ఇది కొట్ట ముందు అనమాట. ఇది చూడండి ఎట్లా ఉందో, ఇలా చూడండి ఎంత తిరుగుతుందో చూడు, దీని నిండా చూడు ఎలా తిరుగుతున్నాయో. బీభత్సంగా ఉంది ఎర్రనల్లి. ఇది ఉండటం వల్ల మొత్తం ఆకు మొత్తం పీచ్ చేయటం వల్ల ఆకు మొత్తం దీంట్లో ఉన్నది బలం మొత్తం పోవడం వల్ల ఇలా అయిపోతుంది. మొత్తం ఆకంతా కూడా కాలిపోయినట్టు దీంట్లో ఐరన్ తుప్పులాగా మొత్తం అయిపోతుంది. నల్లి విపరీతంగా ఉంది చూడండి ఎన్ని తిరుగుతున్నాయో ఒకసారి చూడు, దగ్గర రండి. చూడండి ఎంత నల్లి ఉందో చూడు. ఆ గ్లాస్ మీద చూడండి ఎలా తిరుగుతుందో, బీభత్సంగా ఉంది. బీభత్సంగా అంటే బీభత్సంగా తిరుగుతున్నాయి చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో. ఇది టార్గెట్ 999 కొడితే ఇది రెండో రోజు మొత్తం అనేది క్లియర్ అయిపోయింది. మొత్తం కూడా 24 గంటల మొత్తం కూడా మళ్ళీ నీకు కొట్టిన ద్రిప రాళ్ళనమాట. ఈ రైతుకి ఇవ్వడం జరిగింది, తాళ జరిగింది ఈ రైతుకి. మీ పేరేం పేరండి?
వీరన్న.
వీరన్న గారికి ఇవ్వడం జరిగింది. మన వీళ్ళ అబ్బాయి గారు చిరంజీవి గారు, ఇతను ఒకసారి చూడన్నట్టు, ఇతను కూడా చూడడం జరిగింది.